Hello guys, welcome to B S K channel. ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ట్రాఫిక్ రూల్స్ గురించి మనం ప్రస్తుతం ఆ, ప్రజల్లో ఎటువంటి స్పందన ఉంది అండ్ వాళ్ళ అభిప్రాయాలు ఏంటి అనేది మనం డైరెక్ట్గా ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకుందాము. సార్, మీ పేరు?
నా పేరు మహేశ్వరరావు అండి.
సార్, ప్రస్తుతానికి మన ఆంధ్ర ప్రభుత్వం తీసుకున్న ఈ ట్రాఫిక్ రూల్స్ మీద ఏదైతే కఠినమైన చర్యలు పాటిస్తుందో ఆ ఆ చర్యలు అనేది కరెక్టే అంటారా? ప్రజల్లో ఏదైనా వ్యతిరేకత ఉందా, లేకపోతే వాటికి అందరూ ఆ, అంగీకరిస్తున్నారా?
హెల్మెట్ అనేది ప్రతి టూ వీలర్ తోలే వాళ్ళకి అవసరం అనండి. అయితే కొంతమంది ఉపయోగిస్తున్నారు, లేదు లేని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అయితే వెనక కూర్చున్నారు, ఆ మనిషికి కూడా కావాలన్నారు, అదే కొద్దిగా కష్టంగా ఉంది. ఏంటంటే తోలే వాళ్ళకి ఎప్పుడు కూడా ఇంతకుముందు నుంచి కూడా ఉంది, కానీ ఇప్పుడు వెనక వాళ్ళకి కూడా వెయ్యి రూపాయలు జరిమానా అనేది కొద్దిగా కష్టంగా అనిపిస్తుందండి. హెల్మెట్ మీద గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం మాత్రం కరెక్ట్ అని అనిపిస్తుంది.
అంటే ఆ గవర్నమెంట్ తీసుకున్నది కూడా వెనకాల ఉన్న వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళు, అంటే ఎదురు వాళ్ళకి హెల్మెట్ ఉంది, వెనక వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగి చాలా సివియర్ కేసెస్ అయినాయి సార్ రీసెంట్ గా. సో ప్రభుత్వం కూడా ఆ నిర్ణయం తీసుకుంది. ఆ, మీరేమన్నా ప్రభుత్వానికి సలహా కానీ ఏదైనా సూచనలు ఇద్దాం అనుకుంటున్నారా?
మనం సలహా ఇచ్చే అంత ఇదేం లేదండి. కాకపోతే లేడీస్కి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందేమో అని, మగవాళ్ళకి మాత్రం కావాలి. ఈరోజు నేను ఒక పోస్ట్ చూశానండి ఫోన్లో, బాగా ర్యాష్గా వెళ్తున్న ఇద్దరు యువకులను పట్టుకొని పోలీసు వాళ్ళు బట్టి పూజ చేస్తున్నారు. అలా చేస్తే కానీ వాళ్ళు ఇదవరండి. ఏంటి ఇంట్లో చెప్పినా వినరు, మనం ఏమన్నా కానీ చెప్పినా కానీ హలో అనుకుని వెళ్ళిపోతారండి. అలాంటి వాళ్ళకి మాత్రం కోటింగ్ ఇవ్వాల్సిందే.
Okay, thank you sir.
ప్ర- ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిది, కానీ జనాలు మారరుగా. ఎందుకంటే ఈ హెల్మెట్ సిస్టమ్ గత పది సంవత్సరాల నుంచి ఉంది, కానీ ఎవడు వేసుకోవట్లేదు. వేసుకోకపోవడం వల్ల ఎన్నో జనాలకి యాక్సిడెంట్ అవుతుంది. గవర్నమెంట్ ఎన్ని ఫైన్లు పెట్టినా పది రోజులు మారుతారు, దాని తర్వాత మళ్ళీ మామూలే ఇల్లు. ప్రభుత్వం వీళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నారనుకోండి, కంపల్సరీ ఎన్నిసార్లు పట్టుకుంటే అన్నిసార్లు ఫైన్లు వేసేస్తారు అనుకోండి.
అంటే ఇప్పుడు చాలా మంది జనాలు ఏమంటున్నారంటే ఈ ఫైన్లు అనేవి ఎక్కువ ఉన్నాయి, ఇలా ఉండడం అనేది కరెక్టే అంటారా మీరు?
కరెక్ట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఫైన్లు వేయకపోతే వీళ్ళు మారరుగా, లేకపోతే హెల్మెట్ వేసుకోరు టైం మీద. హెల్మెట్ వేసుకోకపోవడం వల్ల రేపు యాక్సిడెంట్ అయింది అనుకోండి, వీళ్ళకి ఏమైంది, పోయే పోతే పోయారు, వెనకాల పేరెంట్స్ ఉన్నారుగా, వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది. ప్రతిసారి ఎన్నిసార్లు పట్టుకుంటే అన్నిసార్లు పెనాల్టీ వేయండి, అయినా మారకపోతే లైసెన్సే క్యాన్సిల్ చేసేయండి వాళ్ళది. పైగా ఏంటంటే వీళ్ళు ర్యాష్ డ్రైవింగ్ చేస్తారు, యాక్సిడెంట్ చేసేస్తారు, వెనకాల ఆడు యాక్సిడెంట్ జరిగింది వాడికి ఏమైంది ఏం అవ్వలేదు ఏం పట్టించుకోరు.
ఆ చిన్న పిల్లలకి ఏమో స్కూ స్కూటర్లు ఇచ్చేస్తారు మైనర్లకి. వాళ్ళు వాళ్ళు కూడా ఈ మధ్యన ర్యాష్ డ్రైవింగ్, ఫోన్లో మాట్లాడుకుని డ్రైవింగ్ చేస్తారు మైనర్లు. వాళ్ళు డ్రైవింగ్ చేసేవాళ్ళ వెనకాల ఎవరైనా యాక్సిడెంట్ అయింది అనుకోండి, పట్టించుకోకుండా పారిపోతారు. ఇప్పుడు డ్యూయల్ హెల్మెట్ సిస్టమ్ అన్నారు. ఇప్పుడు డ్యూయల్ హెల్మెట్ సిస్టమ్ మనకి ఇప్పుడు స్టార్ట్ చేశారు. వేరే వేరే స్టేట్స్లో ఎప్పటి నుంచో ఉన్నాయి. అది డ్యూయల్ హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాల్సిందే జనాలు. ఎందుకంటే రేపు యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, ఎదురోడేమో హెల్మెట్ ఉన్నవాడు బతికిపోతాడు, వెనకాల వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి సివియర్గా జరిగింది అనుకోండి, అది ప్రమాదకరంగా అవుతుంది. ఏదైతే ఇప్పుడు మన ట్రాఫిక్ రూల్స్ కొత్తగా తయారు చేశారో అది స్ట్రిక్ట్గా ఫాలో చేయండి, జనాలకి స్ట్రిక్ట్గా ఫాలో చేయించండి. ఎందుకంటే మనం మారితేనే దేశం మారేది.
Okay sir, thank you. మీ అభిప్రాయం ఒకసారి తెలియజేస్తారు?
వాళ్ళు పెట్టినటువంటి అభిప్రాయం మంచిది కాదంటానికి వీల్లేదు, మంచిదే. కాకపోతే ఇది ఏమవుతుందంటే సిటీలో మనం ఎంత స్పీడ్గా వెళ్తాం, తక్కువగా వెళ్తాం. దీనివల్ల ఏమవుతుందంటే కొంతమంది కనపడినాళ్ళు, వినపడినాళ్ళు, ఇటువంటి డిస్టర్బెన్స్లు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి సిటీలో దొరుకుతున్నాం కాబట్టి ఎక్కడో వాళ్ళు పట్టుకుంటున్నారు ఫైన్ వేద్దామని. అది కాకుండా అవుటర్ స్కర్ట్స్లో మీరు లాంగ్ వెళ్ళే వాళ్ళని, లేకపోతే స్పీడ్ వెళ్ళే వాళ్ళని, లేదు ఇక్కడ కూడా కుర్రాళ్ళు ఎవరన్నా రాంగ్ వెళ్ళే కుర్రాళ్ళు కనుక అటువంటి వాళ్ళు ఉంటే మీరు కంట్రోల్ చేయండి, తప్పులేదు అది. అంతేగాని ఊరికనే మనది ఒక రూల్ పెట్టాం, ఒక తంబు రూల్, దాని ప్రకారం అందరూ అంటే ఇబ్బందులు కూడా ఉంటున్నాయి. ఎందుకంటే కనపడిన ఇబ్బంది ఏమంటే వెళ్ళేటప్పుడు కనపడదు, మనకి వినపడదు, సైడు తిప్పాలంటే అసలు తెలియదు.
అదే సార్, అవును అదే సార్,
ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి సిటీ వరకు.
అదే పెద్దవాళ్ళు.
ఆ సిటీలో మనం వెళ్ళే స్పీడ్ ఎంత, మీరు ఏ స్పీడ్ దాటితే ఆ హెల్మెట్ కావాలనేది అనేది చూడాలి.
అవును
ఇప్పుడు వందలో ఒకటి జరుగుద్ది కాదని మనం అనం, కాకపోతే ఆ స్పీడ్గా వెళ్ళేవాడికి అవుతుంది. వాళ్ళని గురించి మీరు కేర్ తీసుకోవడంలో తప్పులేదు. అంతేగాని అది మేము హండ్రెడ్ పర్సెంట్ మేము అమలు చేయాల్సిందే అని ప్రతి వాళ్ళు అనుకుంటే దొరికేది ఎవళ్ళ అంటే ఇక్కడ మనం కొత్త కొత్తగా తిరిగేవాళ్ళం.
అవును
మనం వెళ్ళే స్పీడ్ కూడా అసలు ఫార్టీ అనేది మా ఇంటి వాళ్ళు ఫార్టీ కాదు ట్వంటీ వెళ్ళేది, ఫార్టీ కూడా లేదు.
అవును
వెళ్ళేవాళ్ళు వెళ్తారు, మీరు వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని కంట్రోల్ చేయండి.
అదే.
అటువంటివన్నీ చేసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే దీని ద్వారా మీరు ఏదన్నా ప్రభుత్వానికి ఏదైనా సలహా ఇవ్వడం కానీ ఎట్లా ఏమన్నా?
అంటే ఇదే ఇప్పుడు ప్రజలకు ఏదైనా సరే మీరు చేసే సౌకర్యం కావాల్సిందే.
అదే
దానికోసం అది ఆలోచన ఎట్లా ఉండాలి అంటే అది చెప్తున్నాను కదా. ఇప్పుడు మనం ఇక్కడేమో స్పీడ్ తక్కువగా వెళ్తున్నాం, తక్కువగా వెళ్ళినా కూడా మీరు హెల్మెట్ లేదని ఆపేస్తున్నారు.
అవును
దానివల్ల ఎంతవరకు ఉపయోగం ప్రజలకు ఏంటి?
మీరు అందుకనే స్పీడ్గా వెళ్ళే వాళ్ళని, కుర్రాళ్ళని, మీ మాట వినని వాళ్ళని, లేకపోతే ఆ ఓవర్ స్పీడ్ వాళ్ళని మీరు వాళ్ళని కంట్రోల్ చేసుకోవచ్చు, తప్పులేదు. మనం ఎవరిని తప్పు అని అంటానికి వీల్లేదు. బట్ ఈ ఇబ్బందులు ఏంటి అనేది కూడా మీరు కూడా ఆలోచించండి. మేము ఏదో చెప్పామని కాకుండా మీరు కూడా ఆలోచించండి. అది మనం అనేది.
Thank you sir, thank you sir.
Okay, thank you.
వ్యతిరేకత ఏమి రాదండి. నేను దాదాపు కొన్నప్పటి నుంచి, బండి కొన్నప్పటి నుంచి పెడతాను ఉంటాను. దీనివల్ల చాలా ఉపయోగం ఉంది. అన్నిటికీ యాక్సిడెంట్లు కానీ దేనికైనా సరే, ఈ ఎండలో ఎండాకాలం కానీ అన్ని వర్షాకాలం కానీ కొన్ని ఎండాకాలం బాగా ఉపయోగపడుతుంది.
అవును సార్.
వడదెబ్బ తగలకుండా. ఈ గవర్నమెంట్ పెట్టిన రూల్స్ చాలా బాగున్నాయండి అవి.
అంటే కొంతమంది ప్రజలు ఏంటంటే ఎక్కువ ఫైన్లు వేస్తున్నారు ఇట్లా అన్నట్టు అనుకుంటా ఉన్నారు.
జనాలు అవేర్నెస్ రావాలి కదండి.
అదే సార్,
ఆ టేస్ట్ అనే అందరూ మళ్ళీ యాక్టివ్ అవుతారు బాగా.
అదే
లేకపోతే ఇక అందరూ పెట్టుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు వెనక కూర్చున్న వాళ్ళకి కూడా హెల్మెట్ రూల్ ఉంది అని చెప్పి కొత్తగా ఈ మంత్ నుంచి యాక్టివేట్ అవుతుందని చెప్పి అన్నారు సార్ ప్రభుత్వం నుంచి. సో దీని గురించి ఏమన్నా మీరు?
ఇది అది కూడా మంచిదేనండి. నేను కొన్ని ప్రదేశాల్లో చూశాను హెల్మెట్ పెట్టుకోవటం, శ్రీలంక అని ఇట్లా ఉత్తరప్రదేశ్ కంపల్సరీగా ఉంటుంది వాళ్ళకి, అన్ని అన్నింటికి ఉంటుందండి. పెట్టుకుంటే మంచిది, కానీ అలవాటు అవ్వాలండి అది. బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు కొంచెం లేడీస్ కొంచెం సిటీలో ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అందుకని కొంచెం అలవాటు అవ్వాలి అది. కానీ అప్పుడే రాలేదు, టైం పడుతుంది అది కొంచెం.
అంటే మీరు ఏదైనా ప్రభుత్వానికి ఏదైనా సలహాలు కానీ సూచనలు కానీ ఏదైనా మీ తరపు నుంచి?
ఏ నేను చూసిన అన్నీ బాగుండేయండి, మొత్తం పథకాలు కానీ అన్నీ బాగుండేవి. డ్రైవింగ్ గురించి ఎంత గురించి చాలా బాగుందండి ఇది. తప్పకుండా ఇది సక్సెస్ అవుద్దని నేను అనుకుంటున్నాను.
Thank you sir.